అందరికీ నమస్కారం. నిన్న ఫరూక్ మంత్రి గారు జామియా మసీద్ గురించి నా గురించి కామెంట్ చేయడం జరిగింది. ఆయన సీనియర్ మంత్రి, విషయం తెలుసుకోకుండా మాట్లాడడము ఆశ్చర్యమేస్తూ ఉంది. బై ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు నంద్యాలలో ఏ రకంగానే గెలవాలని చెప్పేసి ఎన్నో రకాల అబద్ధాలు వాగ్దానాలు చేసింది నంద్యాల ప్రజలందరికీ తెలుసు. జుమ్మా మసీదుకు యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. జుమ్మా మసీదులో దేవుని ప్రార్థనా మందిరంలో జుమ్మా మసీదులో వాళ్ళు ఏ రకంగా రాజకీయం చేశారంటే, నేను అప్పటి వరకు కమిటీ మెంబర్గా ఉన్నాను. విపరీతమైన ఒత్తిడి తెచ్చి కమిటీ వాళ్ళ మీద నన్ను కమిటీ మెంబర్గా తీసివేపించి తనకు కావలసిన వాళ్ళను, ఫరూకు కావలసిన వాళ్ళను కొంతమందిని, భూమా బ్రహ్మానందరెడ్డికి కావాల్సిన వాళ్ళను కొంతమందిని, ఇంకొక నాయకునికి కావాల్సిన కొంతమందిని కమిటీలో మెంబర్లుగా ఏర్పాటు చేసి మసీదులలోకి రాజకీయాన్ని చొప్పించి కమిటీ ఏర్పాటు చేసి యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒకసారి ఫరూక్ గారు, ఒకసారి భూమా బ్రహ్మానందరెడ్డి గారు వచ్చి మసీదుకు ఓపెనింగ్లు చేయడం జరిగింది. ఇది వాస్తవం కాదా? అయిన తర్వాత మీరు ఒకటిన్నర సంవత్సరం దాదాపు పైన మీరు గవర్నమెంట్లో ఉన్నారు. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు మంత్రి గారు ఆయన మెంబరు అని. ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు మీరు, ఏం చేసినారు? యాభై లక్షల రూపాయలు ఇవ్వకుండా తొమ్మిది లక్షలు ఇచ్చినారే, మిగతా డబ్బులు ఏమి ఇచ్చినారు? ఒకటిన్నర సంవత్సరం దాటింది గవర్నమెంట్, ఎందుకు ఇవ్వలేకపోయినారు? తర్వాత మా గవర్నమెంట్, అప్పటికి నేను ఎమ్మెల్సీని కాదు, మార్కెట్ యార్డ్ చైర్మన్ కాదు, కేవలం మెంబర్గానే ఉన్నాను. జగన్మోహన్ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ కావడం జరిగింది, తర్వాత నేను ఎమ్మెల్సీ కావడం జరిగింది. మీకు క్లారిఫికేషన్ కోసం చెప్తా ఉన్నాను. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఆ అకౌంట్ ఫండ్స్ తీయడానికి పోతే మున్సిపాలిటీలో ఏదైనా సరే ఒక గ్రాంటు యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినారంటే దానికి ఒక పద్ధతి పాడు అనేది ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. దేని కింద గ్రాంట్ చేసినారే? దాంట్లో ఒక పది లక్షల రూపాయలు, మీరు చెప్పినట్టు తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ ఖర్చు అయితే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఆ బ్యాలెన్స్ నుంచి డ్రా చేయడానికి ఉంటుంది. గ్రాంటే లేదు, ఎలా డ్రా చేయడానికి ఉంటుంది? తొమ్మిది లక్షల రూపాయల మరమ్మతుల కోసం ఇచ్చినామని చెప్పేసి రాసినారు. మళ్ళీ ఈ రోజు వైసీపీ గవర్నమెంట్ ఏం చేసినారని చెప్తారు? ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాల దగ్గర దాదాపుగా మీరు గవర్నమెంట్లో ఉన్నారు. అప్పుడు యాభై లక్షల రూపాయలు మీ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయినారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఏ రకమైన గ్రాంట్ లేకుండా.